సీఎం గారి తరపు నుంచి మీరు ఒకసారి ఇల్లు స్థలం హ్యాండ్ ఓవర్ చేసి
Sai background house,
CM గారు మీకు ఏదైతే హామీ ఇచ్చారో చేశారా లేదా?
Sai background house చూసుకో.
ఇప్పుడు ఆయనకి అదే కదా ఆట కూడా ఇది మార్గదర్శి. మీరేం చేశారు చెప్పండి రండి ముందుకి. ఈ కుటుంబానికి ఆ రోజు సీఎం గారు చెప్పారు కదా ఆదుకోవాలి మార్గదర్శిగా బంగారు కుటుంబం అని, మీరేం చేశారు?
అదే మొదటి ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మనం వాళ్ళ ఇప్పుడు ఏదైతే సంపాదన జరుగుతుందో వాళ్ళకు, వాళ్ళ ఆర్థికంగా ఎలా ఉన్నారో దాన్ని అభివృద్ధి చేయాలి. మనం వాళ్ళ ఆదాయాన్ని, మంత్లీ ఆదాయాన్ని మనం అభివృద్ధి చేయాలి. దానికోసం మేము ఏం చేసామంటే వాళ్ళకి ప్రస్తుతం ఆటో ఇస్తున్నాం మేము. దానికి మేము కంపెనీ 50% మార్జిన్ కట్టేసి 50% లోన్గా ఇస్తున్నాము. సో అలా ఆ ఆటోని వీళ్ళు తోలుకుంటూ.
P4 అని రాసుకో, ఇక్కడ ఎల్ఎస్ ఇక్కడ P4 రాసుకో, ఎవరు ముట్టుకోరు నిన్ను. పోలీసు కూడా ఫైన్ అయ్యారు.
వీళ్ళందరికీ మెడికల్ కిట్ డాక్టర్లతో మాట్లాడి వాళ్ళకి సంబంధించిన నల్లాని అప్పమ్మ, నల్లా ఆయన పేరేంటి? ఎదరండి, ఎదరండి. అమ్మాయి మీకు అప్పచెప్పిన ఈ మందు.
మన జిల్లాలోనే 96,000 కుటుంబాలు బంగారు కుటుంబాలు ఉన్నాయి. ఇట్లా అనుకుంటే నాకు ఒక్కొక్క కుటుంబానికి లేదా 2 కుటుంబాలకి 3 కుటుంబాలకి ఒక్కొక్క మార్గదర్శి అయినప్పుడు అయినా కూడా నాకు 30,000 మంది మార్గదర్శులు కావాలి. ఆ 30,000 మంది మార్గదర్శిలో నలుగురు ఈరోజు మీ ముందు ఉన్నారు. వీళ్ళు ముప్పాల గ్రామం నుంచి ఇద్దరు ఉన్నారు, ఓకే, మన డివిజన్ నుంచి ఇద్దరు ఉన్నారు, నందిగామ డివిజన్ నుంచి. సో ఇది
5వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి జగజ్జీవన్ రావు గారి జయంతి, అదేవిధంగా P4 కాన్సెప్ట్తో మరి ముప్పాడ గ్రామంలో ఒక సభ నిర్వహించారు. అది చాలా విజయవంతమైంది. అదేవిధంగా ఒక వినూత్నమైన కార్యక్రమం మరి దేశంలోనే ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ P4 concept ఏదైతే సమాజంలో ఉన్న స్థాయిలో స్థిరపడిన వాళ్ళు మరి బిలో పావర్టీ లైన్లో ఉన్న పేదవాళ్ళని దత్తత తీసుకోవటం, అదేవిధంగా వారికి జీవనోపాధిని కల్పించటం, వాళ్ళు సుస్థిరమైన జీవితాన్ని గడిపే విధంగా వాళ్ళు ప్రోత్సహించడం, ఈ కాన్సెప్ట్ని చంద్రబాబు నాయుడు గారు మరి ప్రోత్సహిస్తూ వచ్చారు. మరి ముప్పాళ్ళ గ్రామంలో కూడా 42 కుటుంబాలని మేము ఈ సచివాలయ పరిధిలో మరి P4 concept కింద బంగారు కుటుంబాలు తీసుకోవడం జరిగింది. మార్గదర్శులుగా మరి సెద్దిని కానీ, క్రక్స్ కానీ, ఇక్కడ ప్లైవుడ్స్ కంపెనీ ఉంది, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. మరి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఫాలోఅప్ చేస్తూ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ ఈరోజు మార్గదర్శుల చేత అన్ని కుటుంబాలకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఈరోజు కుటుంబ మిషన్లు కానీ, ఆటోస్ కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాలు, ఇదే స్థలంలో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంకటరామ గారి కుటుంబంతో గడపటం మనం అందరం కూడా చూసాము టీవీలో. అయితే ఆ రోజు వీళ్ళకి ఇల్లు లేదని చెప్పి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు ఈరోజు దాన్ని మేము పూర్తిగా దాన్ని నెరవేరుస్తున్నాం. వారి 3 సెంట్ల స్థలాన్ని మేము ఇవ్వబోతున్నామండి. అదేవిధంగా రేపు ఇల్లు నమోదైనప్పుడు కూడా వాళ్ళకి ఇల్లు ఇస్తాము. కాబట్టి మేము ఏదైతే చేస్తామో, ఏదైతే హామీలు ఇస్తామో అది అమలు చేసే ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం సువర్ణ రాష్ట్రంగా అవతరించబోతుంది. రేపు 2వ తారీఖున కూడా మరి గౌరవ ప్రధానమంత్రి గారు మరి ఇక్కడ అమరావతి రాబోతున్నారు. అమరావతి పునరుద్ధరణ కార్యక్రమం చేయబోతున్నారు. ఈ సభను కూడా విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుతూ ఇంతటి మంచి కార్యక్రమం ఈరోజు ముప్పాళ్ళలో అమలు పరుస్తున్నందుకు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా, అదేవిధంగా మార్గదర్శకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన తర్వాత మా ఇంటికి వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకి. మా ఇంటికి రావటం సార్ ఎంతో అదృష్టం. మేము అసలు వస్తారని మేము అనుకోలేదు. వచ్చి మా ఇంటికి వచ్చి మాకేం కావాలని అడిగారు. మేము సార్ని ఆటో కావాలని అడిగాము, జాబ్ కావాలని అడిగాము, ఇంటి స్థలం గురించి అడిగాము, కుట్టు మిషన్ గురించి అడిగాము. సార్ మాకు అన్నీ అరేంజ్ చేశారు.
చేయాలి, పేదవారు ఎవరు ఉండకూడదు, పేదవారు అనేవారు ఆ మాట ఉండకూడదని గొప్ప సంకల్పంతో ఈ పీ4 కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేపట్టాలి బాబు గారు. ఒక కుమారుణ్ణి ఒక తండ్రి నీకేం కావాలా అని అడుగుతాడు. అట్లానే మా బాబు గారు మమ్మల్ని ఏమడిగారంటే, మీకేం కావాలి, ఆర్థికంగా మీరు ఎలా బలపడతారు, మీరు ఎలా పైకి ఎదుగుతారు అని ఆలోచన మీద మీకేం కావాలని అడిగారు. మాకు ఒక ఆటో కావాలి సార్, మా ఆవిడ గారికి ఒక కుట్టు మిషన్ కావాలి సార్ అని మేము బాబు గారికి చెప్పడం జరిగింది. మీకు ఆటో మీకు ఇస్తాము, మీరు దాన్ని తీసుకొని సద్వినియోగం చేసుకొని మీ కుటుంబం, మీ బిడ్డలు బాగుపడాలనేది మా ఆశ అని బాబు గారు అన్నారు. ఆయనకి ఎంతో కృతజ్ఞతలు. మా గౌరవ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు మమ్మల్ని ప్రతి క్షణం ఆయన గారు ఆదరించి మీకేం కావాలో ధైర్యంగా